హాయ్ హలో వ్యూవర్స్, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చిన్న చిన్న విషయాలు మన పిల్లల గురించి, మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎందుకు తిరుగుతున్నారు, ఈ ఫ్రెండ్స్ ఏంటి, ఈ గోల్ ఏంటి, మీరందరికీ మంచేదో చెడేదో మనం చెప్తున్నామా చెప్పలేకపోతున్నామా, చెప్పినా వింటలేదా? ఏదైనా పండుగే కానీ పబ్బమే కానీ మామూలుగా ఏదైనా హాలిడే వస్తే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎక్కడికైనా పోదామా, ఎటైనా పోదామా, ఏమన్నా తిందామా, ఏమన్నా చేద్దామా, ఇదే విషయాలు ఒక్కొక్కరు అందరూ ఇదే విధంగా ఉండడం జరుగుతుంది. ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు. ఒక నలుగురు ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఒక నలుగురు కలిసి ఒక ఆ మండి అట మండి ఆ మండి వాడు ఒకే పళ్ళెంలో వేసిస్తాడు, ఒకే పళ్ళెంలో వేసిస్తాడు. ఈ నలుగురు పోతారు వ్యక్తులు, ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్ ఆరు వందలు పెట్టి అది తీసుకుంటారు. తీసుకొని ఇట్లా చుట్టూతా కూర్చొని తింటుంటారు. అది ఎంతవరకు కరెక్టు? అంటే మనకు తినడానికి పళ్ళాలు లేకనా? ఒకే పళ్ళెంలో ఇది తినడం ఏంటండి? ఎటు పోతుంది మన కల్చర్, ఎటు పోతుంది మన సాంప్రదాయం, ఎటు పోతుంది? ఎక్కడ ఎవరికి ఏ విధమైనది ఉండొచ్చునో, ఏ అంటువ్యాధి ఉండొచ్చునో, ఏ రోగం ఉండొచ్చునో ఎవరికేం తెలియదు. ఒక్కొక్క చిన్న చిన్న పిల్లలకే ఏది జబ్బు ఉంటుందని మనకు తెలుస్తలేదు. అలాంటిది మనం ఒక నలుగురు ఐదుగురు కలుసుకొని ఒకటే పళ్ళెంలా ఆ శ్వాస, ఆ లాలాజలం ఎట్లా ఉంటుందో ఒకసారి గ్రహించండి. ఎవరికి వారు తినలేరా? ఇంకొకటి, ఈ తినడం వల్ల మనకి ఏమైనా సంతోషం కలుగుతుందా? సంతోషం ఏ పాటి సంతోషం మనకు కలుగుతుంది? మన ఇళ్ళల్లో మనం చేసుకోలేమా? ఈ ఇంత ఇంత డబ్బులు పెట్టి ఈ కలిసి తినుడేంది, ఈ రోగాలేంది, ఈ నొప్పులేంది? మంచిగా మామూలుగా మనం మంచిగా ఆరామ్స్గా మనం ఇంట్లో చేసుకొని తినచ్చు కదా. సరే తప్పదనుకో, పోక పోతాను, ఒక్కొక్కసారి పోతాం, అది వేరే విషయం. ఎప్పుడైనా సరదాగా వెళ్ళండి, ఎవరికి వారు మంచిగా బిర్యానీ తినండి, మంచి హోటల్ చూసుకోండి, ఒక మంచి హోటల్, అందులో ఏ ఫుడ్ ఏ విధంగా ఉంటుంది, ఒక ఫేమస్ హోటల్ చెక్ చేసుకోండి, పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు. అలాంటి హోటల్కి పోయి ఒకసారి ఒక పూట మన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్సే కానీ ఒక పూట పోయి అట్లా తినేస్తే దాని సంతోషం దానికి ఉంటుంది, నేను కాదట్లేదు. కానీ ఈ మాయారోగం ఏంది? ఒకే పల్లెల్లో వాడు వడ్డించుడేంది, వాడు వడ్డించిన దాన్ని నలుగురు కలుసుకొని తినుడేంది? ఏముంటుంది అందులో? అది సంతోషం అది. ఇంకా ఉంటారండి ఫ్రెండ్స్, చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. ఇంకా చాలా చెప్పాలనుకుంటే చాలా, అది మీకు చెప్తున్నా వినండి, మనం చెప్పదు కానీ సిగరెట్ స్మోకింగ్ స్మోకింగ్ అలా ఎక్కడో పార్క్లో ఉంటారు, ఆ రోడ్డు మీద ఒక పాన్ షాప్ కానో ఎన్నో, మనం అటా ఇట్లా వెళ్తూ ఉంటుంటే ఎందరో కనబడుతుంటారు. ఆ పాన్ షాప్ కాడ వాడు ముట్టిస్తాడు ఆ సిగరెట్, నా దమ్ములు ఉప్పు ఉప్పు అంటాడు, కథం అది ఆ దమ్ములు తీస్తాడు. దాని పక్క పొంటికి ఒక ఫ్రెండ్ ఉంటాడు, అదే సిగరెట్ తీసుకొని మళ్ళీ వీడు నోట్లో పెట్టుకొని మళ్ళీ వీడు నాలుగు దమ్ములు పీకుతాడు. ఏమన్నా నీకు తోడబుట్టినోడా? నీ ఫ్రెండ్ అయితే ఫ్రెండే కావచ్చు, నీ తోడబుట్టిండా? ఒక తల్లి కడుపులో బిడ్డలా? ఒక తల్లి కడుపులో బిడ్డలు అయినప్పుడే ఎవడ ఇల్లు ఎవరు తింటలేడు ఇవాళ రేపు. మీ ఏ మాయ రోగాలు తింటాను, ఏ మాయ రోగాలు చేస్తానండి ఇవన్నీ? వాడి సుళ్ళేందో, వాడి రోగం ఏందో, వాడి ఈపుల జబ్బలేదు ఏ రోగాలు ఉన్నాయో, వాడి గుండె రోగం ఉన్నదో, వాడి ఊపిరితిత్తులలో ఏం రోగం ఉన్నదో ఇవన్నీ తెలుసుకోకుండా ఒకని సిగరెట్ ఇంకోటి తాగుడేందండి. ఆ సిగరెట్ తాగుడే పెద్ద మాయ రోగం. అది నేనే నాకే అలవాటు లేదని చెప్పట్లేదు, నాకుండే అలవాటు నాకున్నాయి, కానీ నేను ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాను. నేను అది కాదనట్లేదు. తాగుతాం, తింటాం, అన్ని మళ్ళీ ఏ విధంగా మనం ఉండాలో ఆ విధంగా ఉండాలి. ఈ మాయ రోగం ఏంది? మనకు లేదా డబ్బులు? ఇంకో సిగరెట్ కొనుక్కోవడానికి డబ్బులు ఉన్నాయా? చెప్పండి ఫ్రెండ్స్. ఎంతమంది ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఎంతమంది మీకు తెలిసిన వారు ఉన్నారు? మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒకసారి మీ చెప్పి చూడండి ఒకసారి. మేము ఫ్రెండ్స్ బాయ్ ఒకే పక్కన పట్టు ఒకే పక్కన ఉంటాం. ఏంటి నువ్వు అవతల పక్కన ఉండి ఒక పక్కన పడుకునేది ఏమయ్యా? కలిసి ఉంటే ఫ్రెండ్స్, కలిసి జబ్బ జబ్బే చేసుకొని బ్రతికితే ఫ్రెండ్స్. కానీ వాళ్ళు లాలాజలం వాడు మూతిలో మూతి పెట్టి వాడు మూతిలో పెట్టి తీసుకున్న పదార్థాన్ని మనం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? లేని రోగాలు మనం అంటగట్టుకుంటున్నామా? లేని విధంగా మనం ఏ ఎందుకు ఇది? అది మద్యపానమైనా కానీ మద్యపానం కూడా నేను చూశాను. వాడు సగం గ్లాసు పోసుకుంటాడు, అరే నాకు ఎక్కువైందిరా, నన్ను మంచిగా నేను తాగలేను, ఈ గ్లాస్ తీసుకొని తాగరా, ఇది ఎందుకు వేస్ట్ చేయాలి? వాడు అప్పటికే ఓ హాఫ్ బాటిలో ఫుల్ బాటిలో తాగి ఉంటాడు. వాడు నోట్లకు బయటికి నోట్లకు బయటికి అది పోసుకొని పోసుకొని ఉన్న గ్లాస్ ఆడ వాడు శాత కాదు నేను తాగలేను నా గ్లాస్ ఇస్తే వీడు తీసుకుంటే వెంటనే తాగుతాడు, కథం చల్ లేదు అంటాడు. ఏం మాయ రోగాలు ఇవి? ఎందుకు రా ఈ బతుకులు ఇట్లా ఇట్లా బతకాల్సిన అవసరం ఏమున్నది? మంచిగా నీట్గా ఉండొచ్చు కదా, నీట్గా బతకచ్చు కదా, గ్లాసు దొరకదా, మందు దొరకదా, అక్కడ సిగరెట్ దొరకదా, ఇక్కడ పళ్ళ్యాలు దొరకాయా అన్న మనం తిందామంటే పళ్ళ్యాలు దొరకాయా? చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి చాలా మంచిది కాదు మనకు. మన ఆరోగ్యం మనం చేయబట్టి మనం ఉన్న లైఫ్లో మన ఆరోగ్యం కాపాడుకోవడం చాలా అవసరం ఉన్నది. ఆ విధంగా ఉండాలనేదే నా ఒపీనియన్. మీకు ఎట్లున్నా మీకు మింగుడు పడకున్నా నేను నిజమే చెప్తాను, మీకు ఎలాగో మింగుడు పడది, కానీ అది మంచిది కాదు. అది అది మన లైఫ్కే డేంజర్. అర్థం చేసుకొని మీరు గ్రహించుకుంటారనేది నా ఆలోచన. మీ ఆలోచన ఎట్లా ఉండాలి? నేను చెప్పే చెప్పిన సమాజానికి మంచి జరగాలి, మంచిగా ఉండాలనేది సమాజంలో అక్కడికి వచ్చే ముచ్చట చెప్పాను నేను. ఇలాంటివి చాలా దిక్కు జరుగుతాయని నేను చూసినా, మీరు కూడా చూస్తూనే ఉన్నారు, మీరు కూడా చేస్తూనే ఉన్నారు. అది ఇప్పటికైనా మానుకోండి. మనకు పెళ్ళాం పిల్లలు, మనకు వచ్చే రాబో కాలంలో పెళ్ళాం పిల్లలు ఉంటారు. ఏదో రోగం అటు పట్టుకొని ఏమందో సొల్లు మనం నోట్లకు పెట్టుకొని ఎంతవరకు ఇది? పది రూపాయలు పోతావా? నువ్వు పల్లెలు తెచ్చుకొని మంచిగా ఎవరి వాళ్ళు తీసుకొని మండి ఏంది? ఏం మండి అది? ఏం కట్టగలుగుతుంది మండి? ఎవరి వాళ్ళు మంచిగా పల్లెలు వేసుకొని మంచిగా నీట్గా తినడానికి ఏమవుతుంది? సరే పోకుండా ఉండమంటే ఎవరు పోకుండా ఉన్నారు, పోతావే పోనీ తినని. కానీ ఆ ఫుడ్ తినడం కంటే మనం ఇంట్లో చేసుకునేదే బెటర్, బాగుంటుంది, అది అందరికీ తెలుసు. కానీ ఇదేంటి అంటాను నేను. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.